విశాఖలో విహెచ్పిఎస్ ఆధ్వర్యంలో పద్మశ్రీ మందకృష్ణ మాదిగ బర్త్డే ఘనంగా సాగింది. రామరాజు, అక్కిరెడ్డి అప్పారావు తదితరుల పర్యవేక్షణలో ఈ వేడుకలు సాగాయి. కార్యక్రమానికి పెద్ద ఎత్తున దివ్యాంగులు పాల్గొన్నారు.
అక్కిరెడ్డి అప్పారావు, వికలాంగుల హక్కుల పోరాట సమితి జిల్లా అధ్యక్షుడిగా మందకృష్ణ మాదిగ గారి గ్రూపులో చేస్తున్నాను. ఈరోజు శ్రీ పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగ అన్నగారు పుట్టినరోజు సందర్భంగా మా దివ్యాంగులు సోదరి సోదరి మండలందరూ కలిపి ఈ కార్యక్రమానికి వచ్చి ఘనంగా కేక్ కటింగ్ ఐదు పది కేజీలు కేక్ కటింగ్ పెట్టాము. ఎందుకంటే అన్నగారి దయ వల్ల ఈరోజు మేము మూడు వేలు పెన్షన్ నుంచి ఆరు వేలు పెన్షన్కి వెళ్ళామంటే ఆయన దయ. ఈరోజు మీ అందరు కలిపి మూడు పూట్ల భోజనం చేస్తున్నామంటే ఆయన దయ దాక్షల వల్ల చేస్తున్నాము. మేము వికలాంగులు కూడా ఆయన కంపల్సరీగా పక్కన చేర్చుకుని, అలాగే వికలాంగులకి ప్రతి ఒక్కరికి కూడా ఇంకొక రాజకీయ పరంగా కానీ ఇంకో పెద్దపేట వేయడానికి రెడీగా ఉన్నారు. ఏ ఏ ఏ వార్డులో కూడా లేని మన విశాఖపట్నంలోనూ కంపల్సరీగా మన కలెక్టర్ ఆఫీస్లో కానీ ఏది ఇచ్చినా సరే అన్నగారి పేరు చెప్తే ఎంత స్పందిస్తున్నారు. కావున మీ వీడియో మిత్రులు కూడా ముందుగా తెలియజేయింది ఏమనగా, మా దివ్యాంగులు చాలామంది హౌస్ సోర్సింగ్లో కానీ లేబర్ హాస్పిటల్లో కానీ పదమూడు వేలకి పద్నాలుగు వేలకి జాయిన్ చేస్తున్నారు, డ్యూటీలు చేస్తున్నారు. వాళ్ళకి కంపల్సరీగా పెన్షన్ తీశారు. మీ వీడియో మిత్రుల ద్వారా కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి వాళ్ళకి ప్రతి దివ్యాంగులు కూడా వాళ్ళు యథావిధిగా ఇచ్చిన గవర్నమెంట్ పెన్షన్ ఇవ్వాలా. ఎందుకంటే వాళ్ళు కూడా దివ్యాంగులే. ఈ ఆరు వేలు పెన్షన్తోనే హౌస్ రెంట్లు కానీ, పిల్లల చదువులు కానీ, ఎలక్ట్రిసిటీ బిల్లు కానీ, వచ్చిన ఆరోగ్యం ఆరోగ్యం బాగాలేనప్పుడు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు ముప్పై వేలు నలభై వేల రూపాయలు జీతకాలు అయితే తీసేసినా పర్లేదు. అలాగే ఇంట్లో కూడా ఇద్దరు దివ్యాంగులు ఉంటే ఇద్దరికి ఇవ్వాలా. అలాగే దివ్యాంగుల పిల్లలు ఎవరైనా ఉంటే దివ్యాంగుల పిల్లలు ఎవరైనా ఉంటే ఆ పిల్లలకి దివ్యాంగుల కోటాలో జాబులు కానీ ఎడ్యుకేషన్ కానీ కంపల్సరీ ఇవ్వాలా. ఎందుకంటే గతంలో కూడా మేము కలెక్టర్ గారికి పెట్టాము పద్దెనిమిది వేలు పెన్షన్ చేయమని, అది వెరిఫికేషన్ అయింది కానీ పద్దెనిమిది వేలు పెన్షన్ ఇంకా అవ్వలేదు. కలెక్టర్ గారికి ఒకసారి మీ వీడియో ద్వారా ఇస్తే ఆ పల్స్ పోలియో ఉన్న వాళ్ళకి డిఎంహెచ్ పెన్షన్ కంపల్సరీగా ఈ నెలలో వస్తుందని చెప్పి ఆస్తులు చాలామంది చూస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు పూర్తిగా నడలేని పరిస్థితిలో ఒకరు సాయంతో నడుస్తున్నారు. దానివల్ల చాలా ఇబ్బంది పడుతుంది. కాబట్టి అది సర్టిఫికేట్లు అయితే ఇచ్చారు కానీ పెన్షన్ ఇంకా ఫాలోఅప్ చేయలేదు. దేవుడి దయ వల్ల ఈ నెల వస్తుందని చెప్పి వాళ్ళు అందరూ ఎదురు చూస్తున్నారు. అలాగే మొన్న పద్నాలుగు మందికి సెకండ్ టైం పెట్టాము. అది కలెక్టర్ ఆఫీస్లో కూడా పెట్టిన తర్వాత కేజీహెచ్కి వచ్చి అన్నారు. ఆ వెరిఫికేషన్ కూడా పిల్లలేదండి.
వాళ్ళకి స్లాట్ బుకింగ్లో కూడా వాళ్ళకి పెన్షన్ పెట్టుకోవడానికి ఇంకా ఆప్షన్ పెట్టలేదు. అది కూడా మీ వీడియో మిత్రులు కూడా కంపల్సరీగా పంపించాలా. ఎందుకంటే దివ్య అండి, అది మన హోమ్ మినిస్టర్ గారు, కేంద్ర హోమ్ మినిస్టర్ గారు అమిత్ షా గారు శాంక్షన్ చేశారు. కానీ ఏ కేంద్ర ప్రభుత్వం కూడా జరగలేదు. ఇలాగే మన జోన్ ఫోర్లో కూడా మా వికలాంగుని ఒక ఆయన్ని నౌకరాజు ఆయన్ని కొట్టారు. అలాగే గాజువాక ఒక వికలాంగుడు చంపేశారు.
ఈరోజు పద్మశ్రీ గ్రహీత మందకృష్ణ మాదిగ అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు. వికలాంగుల హక్కుల పోరాట సమితి తరపు నుంచి నా పేరు ఉమ్మి రామరాజు, విశాఖ జిల్లా ఉపాధ్యక్షుడిని. నాకు కృష్ణన్న గారు రెండు వేల ఏడు నుంచి కూడా మా వికలాంగుల అందరి కోసం కూడా ఉద్యమాలు చేసి ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. ఈరోజు ఆయనకి అరవై పుట్టినరోజు జరుపుకుంటున్న సందర్భంగా ఈరోజు ఆరులాలో వికలాంగుల హక్కుల పోరాట సమితి తరపు నుంచి ఈ కార్యక్రమం జరప జరపడను. కావున ఈ నాయకుల మాకు దివ్యాంగులందరూ కూడా ఈ కార్యక్రమం వచ్చి జయప్రదం చేసినందుకు చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి తూర్పు ఎమ్మెల్యే గారు వెలగపూడి రామకృష్ణ గారు, అలాగే పదో వార్డు కార్పొరేటర్ గారు మధ్యలో రామలక్ష్మి గారు, అలాగే ఎక్స్ కార్పొరేటర్ గారు ఉమ్మి సన్యాసుల గారు, ముఖ్యంగా మాకు వికలా వికలాంగుల హక్కుల పోరాట సమితి ఇన్ఛార్జి గారు ఎల్ఎస్సి అని గారు ఇచ్చేస్తున్నారు. వీళ్ళందరికీ పేరు పైన మా విఎస్పి విఎస్పీ తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఈ కార్యక్రమానికి పెట్టడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే శ్రీ పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగ అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు ముందుగా మా విహెచ్పి తరపున. అలాగే ఇక్కడ విచ్చేసిన మా సోదరి సోదరి మనందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అలాగే మా వీడియో మిత్రులు, అలాగే మా చీఫ్ గెస్టులు అందరికీ కూడా మా విహెచ్పి తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఎందుకంటే ఈరోజు ఈ కార్యక్రమం అంత ఘనంగా చేసుకుంటామంటే అది ఒక మహానుభావుడు ఉన్నారు, ఆయన పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగ అన్నగారు. ఈరోజు మూడు వేల పెన్షన్ నుంచి ఆరు వేల పెన్షన్ తీసుకుంటామంటే ఆయన దయ దాక్ష్యాలే. ఈరోజు మా దివ్యాంగులందరికీ పెద్దపీట వేశారు. అలాగే మాకు కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు ఏంటంటే మా దివ్యాంగులు చాలామంది అవుట్సోర్సింగ్లోను జాబులు చేస్తున్నారు. పన్నెండు వేలు, పదహారు వేలు, పద్దెనిమిది వేలు వాళ్ళకందరికీ మన గవర్నమెంట్ ఇచ్చిన పెన్షన్ తీశారు. కావున యథావిధిగా ఆ అవుట్సోర్స్ చేసిన ఆడపిల్లలందరికీ మగవాళ్ళందరికీ కలిపి ఇంతకుముందు ఎలాగ ఇచ్చేవారు ఆ పెన్షన్ కంపల్సరీగా ఇవ్వాలా.
వాళ్ళ ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ కార్యక్రమం అన్నగారు అరవై ఐదవ పుట్టినరోజు సందర్భంగాన ఇక్కడ మేము మా విహెచ్పిఎస్ తరఫున కార్యక్రమం చేస్తున్నాం. ముఖ్యంగా చెప్పడం అంటే దాని మీద సేవ ప్రజాసేవ చేసిన వాళ్ళకి మా వికలాంగుల హక్కుల పోరాట సమితిలో ముఖ్యంగా పనిచేసిన వ్యక్తులకి సన్మానం ఒక కార్యక్రమం పెట్టాం. అలాగే వెలగపూడి రామకృష్ణ బాబు గారికి, ఉప సన్యాసరావు గారికి, దువ్వారపు రామారావు గారికి, మాజీ ఎమ్మెల్సీ గారికి, టీడీపీ నాయకులు, అలాగే ఇక్కడ గౌరవించుకునే సంఘం పెద్దలకు కూడా నేను భారీ ఎత్తున సన్మాన కార్యక్రమం కూడా పెట్టాము. అయితే ముఖ్యంగా ఏంటంటే మా కృష్ణన్న గారు ఇంచుమించు రెండు వేల ఏడు నుంచి కూడా ఈ వికలాంగుల పట్ల కానీ ఎంఆర్పిఎస్ ఉద్యమం ఒక పక్క ఉవ్వెత్తున ఎక్కువ ఎగిసిపడుతున్న టైంలో కూడా మా వికలాంగుల గురించి కనీసం టైం కేటాయించి ఇక్కడ కాదు హైదరాబాద్ రాష్ట్రాలు విడిపోక ముందు కూడా వెళ్తే వికలాంగులు వెళ్తే ఆయన టైం ఫ్రెండ్ చేసి మా మమ్మల్ని ఎక్కడ కార్యక్రమాలు తీసుకెళ్ళి ఏం తీసుకెళ్ళని చెప్పి గవర్నర్ దగ్గర కూడా తీసుకెళ్ళిన సందర్భాలు ఉన్నాయి మాకు.
మా వికలాంగుల ఆరాధ్య దైవమైన మా ఆత్మబంధుడు మందకృష్ణన్న బర్త్డే. ఎందుకంటే మా వికలాంగులు ఎవరు మర్చిపోలేని దినం ఈరోజు. ఎందుకంటే ఈరోజు చెప్పాలంటే దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ ఎంతోమంది నాయకులు ఉన్నారు. కానీ మా వికలాంగులే దగ్గర చేర్చుకొని అంత హార్ట్ఫుల్గా భుజాల మీద పెట్టుకొని పనిచేసే నాయకుడు ఎవరు లేరు. అది ఒక మందకృష్ణ మాదిగ. అలాంటి మాకు ఈ భూమి మీద కనిపించే దేవుడు ఎవరంటే మందకృష్ణ మాదిగ.
Happy birthday you Krishna! Happy birthday to you Krishna!
వికలాంగుల ఐక్యత, మందకృష్ణ నాయకత్వం, మందకృష్ణ నాయకత్వం, వికలాంగుల ఐక్యత.
మందకృష్ణ గారి నాయకత్వం, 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 మందకృష్ణ గారి నాయకత్వం.
మందకృష్ణ మాదిగ అన్నగారికి నా జన్మదిన శుభ వారి జన్మదిన శుభాకాంక్షలు చెప్పుకుంటున్నాను. మాకు అవుట్సోర్సింగ్ జాబ్లో మేము ఉన్నామండి. అయితే అవుట్సోర్సింగ్ జాబ్లో పన్నెండు వేలు, పదిహేను వేలు, పదహారు వేలు, పద్దెనిమిది వేలు ఇలాంటి చిన్న చిన్న శాలరీస్ కూడా ఆరు వేలు ఇచ్చే పెన్షన్ తీసేయడం కరెక్ట్ కాదండి. ఇది ఎన్నోసార్లు ఎంతోమందికి చెప్పాము, ఎవరు పట్టించుకోనే లేదు.